నమస్తే అండి, welcome to my channel Vijay Lokesh cooking vlogs. ఈరోజు పెసరగారెలు నూనె పీల్చకుండా ఎంత ఈజీగా తయారు చేయాలో చూద్దామండి. పెసరగారెలో పెసరగారెలు ఒక త్రీ అవర్స్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందారండి.
User నీకు
దీంతో సపరేట్గా కొద్దిగా పక్కన పెట్టేసుకుందాం. దీన్ని మిక్సీ చేసుకుందాం. వాటర్ అంతా ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, దాంతోనే వాటర్ ఉంటుంది, అదే సరిపోతుంది. చాలా నున్నగా కాకుండా ఇలా బరక కొట్టుకోవాలండి పెసరపప్పుని. దీంతో యాడ్ చేసుకున్నది. ఇప్పుడు అదే మిక్సీ జార్లో నేనైతే చిన్న మిరపకాయలు ఒక పదిహేను తీసుకుంటున్నాను. మీరు పెద్ద మిరపకాయలు అయితే ఒక పది తీసుకోవచ్చు.
డాడీ రాను.
దీంతో ఒక చిన్న ఆనియన్, అల్లం ఉంటే వేసుకోవచ్చండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నా దగ్గర లేదు, అందులో వేయట్లేదు. కరివేపాకు వేసుకుందాం. వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, బరకగా కొట్టుకున్నాను. చాలా నున్నగా కాకుండా కొంచెం బరకగా కొట్టుకోవాలి, ఇలా కొట్టుకోవాలి. దీంతో యాడ్ చేసుకుందారు. ఇది ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకో పీల్చదు. తక్కువ టైంలోనే స్నాక్స్ బాగా చేసుకోవచ్చు. ఎవరున్న చుట్టాలు వచ్చినప్పుడు క్విక్గా చేసుకోవచ్చు నానబెట్టేసి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పక్కన పెట్టేసుకున్న పెసరను దీంతో యాడ్ చేసేసుకుందామండి.
Hundred rupees. No,
ఇలా అన్ని కలిసేట్టుగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక త్రీ కప్పులు ఆయిల్ యాడ్ చేసుకుందారు.
పెద్ద కప్పులు పెద్ద కప్పులతో ఆయిల్ యాడ్ చేసుకుందాం. గారెలు రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.